రాజానగరం నియోజకవర్గం పరిధిలోని గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జక్కంపూడి రాజా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజల వద్దకు వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. సంపత్ నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన జక్కంపూడి రాజాతో పాటు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పాల్గొన్నారు. రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థి జక్కంపూడి రాజా, రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ రాజానగరం నియోజకవర్గంలోని సంపత్ నగర్లో రోడ్ షో నిర్వహించారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా ప్రజలకు అభివాదం చేస్తూ జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి విజయం అందించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన సంక్షేమం, అభివృద్ధి పథకాలు ప్రజలకు వివరించారు. మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పట్టం కడితే రాష్ట్రంలో మరింత అభివృద్ధి జరుగుతుందని వివరించారు.
దమ్మున్నడు జగను, చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు.